ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని అంశములు. సుఖజీవనానికి సుందర లక్షణాలు, బాదావాస్వాని చెప్పిన సుఖజీవన మార్గాలు. నీ భార్య నుండి లేదా నీ భర్త నుంచి అద్భుతాలు ఆశించకు. వివాహానికి ముందు నీ జీవిత భాగస్వామిని గురించి కలలు కనడం సహజం. భార్య అందగత్తే, గుణవంతురాలు, ఆమెకు వంట చేయడం బాగా వచ్చు అని భర్త స్ఫురద్రూపి, పెద్ద ఉద్యోగంలో ఉండాలి, ధనవంతుడై ఉండాలి అని భార్యకు ఇలా ఎన్నో ఆశలు. వివాహం కాగానే ఒక్కసారిగా మీ ఆశలన్నీ అడియాసలయ్యాయని బాధపడవద్దు. వాస్తవాన్ని వాస్తవంగా గ్రహించండి, సంతోషంగా స్వీకరించండి. తప్పులు చేయటం మానవ నైజం. చేసిన తప్పు గురించి విచారించడం మూర్ఖత్వం. మీలాంటి వారే మీ జీవిత భాగస్వామి అని గ్రహించండి. ఎదుటివారు చెప్పేది ఓర్పుతో, సహనంతో పూర్తిగా వినే అలవాటు చేసుకోండి. ఒకసారి మాట్లాడిన తర్వాత ఆ మాటను ఉపసంహరించుకోవడం కానీ వెనక్కి తీసుకోవడం కానీ చేయడం వీలు కాదు. మీరు ఒక మంచి క్షమించే మనిషిగా పేరు తెచ్చుకోండి. ఒక వ్యక్తిని మీరు క్షమించాలి అంటే ఆ వ్యక్తిది క్రింది చేయి మీది పై చేయి అవుతుంది. గర్వంగా మాట్లాడకండి. ఏ పరిస్థితుల్లోనూ గర్వం ప్రదర్శించకండి. అవతలి వారిని ప్రశంసించండి, విమర్శించకండి. ముఖ్యంగా బంధువులను, మిత్రులను విమర్శించడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఏ విషయంపైనా వాద ప్రతివాదాలకు దిగవద్దు. అవతలి వ్యక్తి చెప్పేది కాదు అనడానికి ముందు మీరు ఆలోచించుకోవడానికి కాదనడం వల్ల మీకు ఒరిగేదేమైనా ఉన్నదా? ఈ ప్రశ్నలకు లేదు అనే జవాబు వస్తే మీరు వాదనకు దిగవలసిన అవసరం రాదు.
మీ జీవిత భాగస్వామితో కానీ, సమాజంలో మీకు నిత్యం ఎదురయ్యే వ్యక్తులతో కానీ మీరు చేయవలసినది శాంతియుత సహజీవనం. దానివల్ల మనశ్శాంతి ఏర్పడుతుంది. ఏ విషయంలోనూ విరోధ పరిస్థితులు ఎదురుపడవు. నీ బలం చిరునవ్వు, స్ఫురద్రూపం, ఆహ్లాదకర మనస్తత్వం, మెత్తని మనస్సు, మానవత్వం, సత్శీలం నీ వెనక నుండే బలం, నిన్ను ఆపదలో ఆదుకునే ఆప్తులు, ఇవన్నీ నీకు బలాన్ని, మనోనిబ్బరాన్ని ఇస్తాయి. నీ బలహీనతలు కొందరంటే అతి ప్రేమ, కొందరంటే జుగుప్స, బుర్రుబుర్రులాడే స్వభావం, సోమరితనం, దురాశ, ఇవన్నీ నీ బలహీనతలు. అవకాశాలు ఆశాజీవికి అన్ని అవకాశాలే. పేపర్లో నీకు అవకాశాలున్నాయో తెలుస్తుంది. అవన్నీ ఒక కాగితం మీద రాసి నీకు అర్హతలకు ఉన్నవి సాధించాల్సినవి సరిపడతాయేమో చూడు. ఉదాహరణకు ఒక ప్రోగ్రామ్ డిజైనర్ ఉద్యోగం ఉందనుకోవడానికి టైప్ రైటింగ్ వచ్చిన వారికి అధిక ప్రాధాన్యత అని రాస్తే, అర్హత నీకు లేకపోతే దానిని సంపాదించే ప్రయత్నం నీవు చేయవలసి ఉంటుంది. నీకు హాని చేసే విషయాలు నీకు గల అర్హతలోనే నీవలే ఉద్యోగానికి ప్రయత్నించే వారితో నీకు గల పోటీ. ఈ పోటీలో ఎలాగైనా నీవు అధిక ప్రాధాన్యాన్నిచ్చే కొన్ని అర్హతలు సంపాదించుకోవాలి. నీకు రాజకీయాలతో సంబంధాలుంటే వాటి వల్ల లాభం కంటే నష్టం హెచ్చు. నీవు ఒక కులానికి సంబంధించిన ప్రాధాన్యత కలిగి ఉంటే అది నీకు కొన్ని పరిస్థితుల్లో వ్యతిరేకంగా పనిచేస్తుంది. నీకు నచ్చని ఉద్యోగం చేయవలసి రావటం వల్ల మనసు లగ్నం చేసి నిమగ్నతతో పని చేయలేవు. ఈ స్పాట్ విశ్లేషణ వల్ల నీకు మనోదారుఢ్యం పెరిగి నీ ఆలోచనావళిలో గణనీయమైన మార్పు కలుగుతుంది. నిత్య ఆత్మ విశ్లేషణ అది ఎలా అంటే, నేను ఈరోజు సాధించినది, ఈ రోజున నేను చేసిన భిన్నమైన పని, ఈ రోజున నేను నేర్చుకున్న విషయం, నేను ఈరోజు చేయకుండా ఉంటే బాగుండేది అనే విషయం, ఇంకా బాగా చేస్తే బాగుండును అనుకున్న పని, ఈ రోజున నేను నేర్చుకున్న 2 ఇంగ్లీష్ పదాలు, వాక్యాలు, నిన్నటికంటే నేను గమనించిన పురోగతి, తిరోగతి, ఈ రోజున నేను చేసిన గణనీయమైన మంచి పని, నా ప్రాధాన్యతలు నిన్న, నేడు, రేపు క్రమంలో ఇవన్నీ కూడా ఒక డైరీలో రాసుకుంటే మనం ఏమిటో మనకు తెలిసిపోతుంది. మనం డైరీలో రాసుకున్న ఈ సంగతులను బట్టి మనం ఏ ఏ లక్షణాలు మార్చుకోవాలో, ఏ ఏ లక్షణాలు అభివృద్ధి చేసుకోవాలో తెలుసుకోవచ్చు. విన్నారు కదూ. వచ్చే వారం మరికొన్ని విశేషాలతో మీ ముందుంటాను. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.